జనసేన ఎమ్మెల్యేలపై పవన్ కళ్యాణ్ స్పెషల్ ఫోకస్ పెట్టారా? వారి ఎక్స్ట్రాను కట్ చేసేందుకు రంగంలోకి టీంని దింపారా? రిపోర్ట్స్ ఆధారంగా ఎమ్మెల్యేలకు చెక్ పెట్టనున్నారా? జనసేన పార్టీలో అసలేం జరుగుతుంది? పవన్ ప్లాన్ ఏంటి? సొంత పార్టీ ఎమ్మెల్యేల విషయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీసుకుంటున్న నిర్ణయాలు ఇప్పుడు రాజకీయ వర్గాలు హాట్ టాపిక్ గా అవుతున్నాయి. ఇక వాళ్ళ మీద స్పెషల్ ఫోకస్ చేశారట పవన్ కళ్యాణ్. ఇంటర్నల్ సర్వే, ప్రత్యేక మానిటరింగ్ మొదలు పెట్టారట ఆయన. ఎక్కడ ఎక్కువగా సమస్యలు వస్తున్నాయి, ఎవరు లిమిట్స్ దాటుతున్నారు, ఏ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, అక్రమాలకు వైపు మల్లుతున్నారా, వారి పనితనం ఎలా ఉంది లాంటి పూర్తి స్థాయిని వేదికల్ని పవన్ తెప్పించుకుంటున్నట్లు తెలుస్తోంది. ఆ రిపోర్ట్స్ ఆధారంగా అవినీతి, సెటిల్మెంట్లు, ఇతర దందాలకు పాల్పడుతున్న జనసేన పేరు చెప్పి ప్రజలను ఇబ్బంది పెట్టి ఎమ్మెల్యేలకు తీవ్ర స్థాయి హెచ్చరికలు వెళ్తున్నాయట పవన్ నుంచి. పైగా సమాచారం కోసం పార్టీ వర్గాల చెప్పే మాటల మీద మాత్రమే ఆధారపడడం లేదు డిప్యూటీ సీఎం. పార్టీలో ఉండే పరస్పర మొహమాటాలు, గ్రూపుల కారణంగా నిక్కర్సైన సమాచారం తన దగ్గరికి రాదన్న ఉద్దేశంతో ప్రత్యేకంగా టీంలను రంగంలోకి దించినట్టు తెలుస్తోంది. రంగంలోకి దించిన స్పెషల్ టీంలు క్షేత్రస్థాయిలో ప్రజల అభిప్రాయాలు, కార్యకర్తల నుంచి వివరాలు, వారి స్పందన, స్థానిక సమస్యలు ఇలా అన్ని వివరాలు సేకరించి రోజువారీ నివేదికల్ని పవన్ టేబుల్ మీద పెడుతున్నట్టు తెలుస్తోంది. సమాచారం అంటే ఏదో పేపర్ మీద ఇచ్చేస్తాం, చేతులు దులుపుకున్నాం అన్నట్టు కాకుండా ఎమ్మెల్యేలు, వాళ్ళ పిఏలు, అనుచరులు, స్థానిక నాయకులు చేసే అక్రమాలకు సంబంధించిన ఆడియో, వీడియో ఆధారాలను కూడా పవన్ స్పెషల్ టీమ్ సేకరిస్తున్నట్లు చెప్తున్నారు. వాటి ఆధారంగానే ఒక స్పష్టతకి వస్తున్నారట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. తాను గీసిన బోర్డర్ లైన్లు క్రాస్ చేసే ఎమ్మెల్యే ఎంతటి వాళ్ళైనా ఉపేక్షించే ప్రసక్తే లేదని పవన్ క్లారిటీగా చెప్పేస్తున్నారట. ఈ రహస్య నివేదికల ఆధారంగా ఇప్పటికే గీత దాటిన కొందరు జనసేన శాసన సభ్యులకు డేంజర్ సిగ్నల్ పంపినట్టు తెలుస్తుంది. వాళ్ళు వీళ్ళని లేకుండా సొంత పార్టీకి చెందిన 20 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలను పవన్ కంటిన్యూస్ గా మానిటర్ చేస్తున్నారట. అవినీతి, అక్రమాలతో పార్టీకి, తనకు, ప్రభుత్వానికి ఇబ్బందిగా మారుతున్న కొందరికి తాజాగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. చిన్న తేడా చేసినా వారికి అక్కడితోనే ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నారట పవన్ కళ్యాణ్.
ఈ సీక్రెట్ జాబితాలో ముఖ్యంగా ముందు వరుసలో ఉన్న ఉత్తరాంధ్రకు చెందిన ఓ ఎమ్మెల్యే వ్యవహారాల గురించి పవన్ స్వయంగా బహిరంగంగా మాట్లాడడం రాజకీయంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక, గ్రావెల్, ప్రైవేట్ సెటిల్మెంట్లు, ప్రభుత్వ పనుల్లో అనవసర జోక్యం లాంటి కారణాలతో మరికొందరిని హెచ్చరించారట పవన్ కళ్యాణ్. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన మరో ఎమ్మెల్యే వ్యవహారం కూడా పవన్ దృష్టికి వచ్చిందంటున్నారు. ఆ ఎమ్మెల్యే గెలిచిన రోజు నుంచే తన హవా చూపిస్తున్నాడని, సొంత ఆగడాలు ఎక్కువయ్యాయని అంటున్నారు. ఆయన మీద ఫిర్యాదులు కుప్పలు తెప్పలుగా రావడంతో అతనికి గట్టి వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడుకుంటున్నాయి జనసేన వర్గాలు. అధినేతకు స్వయంగా తన బాగోతం తెలిసిపోవడం, ఆయనే పిలిచి అక్షింతలు వేయడంతో సదరు శాసనసభ్యుడు దిద్దుబాటులో ఉన్నట్టు తెలుస్తోంది. స్పెషల్ టీంతో కలిసి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేల తోక కట్ చేసి సెట్ చేస్తున్నారు. ఈ రకంగా చూస్తే జనసేన పార్టీ భవిష్యత్తులో మైనస్ అనేది లేకుండా దూకుడుగా ముందుకెళ్లడం ఖాయంగా కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.